హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎస్ఆర్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పెద్దాపురంలో దంచికొట్టిన వర్షం. పెద్దాపురంలో బుధవారం సాయంత్రం వర్షం దంచికొట్టడం జరిగింది. ఉదయం సాధారణం ఎండతో ఉన్న వాతావరణం ఒక్కసారిగా సాయంత్రం మార్పులు చోటు చేసుకుంది. దీంతో గాలి వానతో కూడిన వర్షం పడటంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. గత 4 రోజులుగా 37 డిగ్రీల ఉష్ణోగ్రతతో అల్లాడిపోయిన ప్రజలు 3 రోజుల నుంచి వర్షంతో ఉపశమనం కలిగింది. వేడి గాలులతో అడలెత్తిపోతున్న ప్రజలు చల్లగాలితో కాస్త ఉపశమనం పొందుతున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఎస్ఆర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాం. Please subscribe, like and share.